నూటికి తొంభై మంది కానీ నేను ఆ తొంభై మందిలో లేను నేను తొంభై నాకు అవ్వండి నీ మనసులో ఎక్కడో నా మీద అనుమానం చూడు ఆడదాని అందం ఐస్కాంతమే కావచ్చు కానీ ఐస్కాంతాన్ని కంటుకునేది ఇనప ముక్కలే కానీ బంగారం కాదు నా మనసు కల్తీ లేని బంగారం లాంటిది అయితే డేంజర్ ఏంట్రా డేంజర్ ఆడాలి బంగారం కనిపిస్తే వదిలిపెట్ట కదండి కొట్టానంటే గోప గులాబ్జామ్ అయిపోతుంది వెళ్ళిపోరా లేరా తండ్రినంటే గోప గులాబ్జామ్ అయిపోతుంది అసలు నాకు ఈ పేరు ఎందుకు పెట్టి దరికేనా మన సిగన్ను చూసి ఆడపోరీలు పచ్చ గడ్డిని చూసిన ఆవులు ఎక్కడ వెనకాల పడేటోళ్ళు ఆ సంగతి ఇప్పటికి పాటికి సార్లు చెప్పారు ముందు నాకు కావసంగా చూడండి గట్ల కష్టం అంటే ఏంటి భాయ్ మాది రాయల్ ఫ్యామిలీ ఎరికేనా ఆకపోతే గ్యారేజ్ పెట్టినప్పటి సందికి ఉన్నా కదా దాంతో ఆయిల్ గ్రీస్ ఒంటికి తాకి జర్ర అంతా నల్లబడ్డా లేకుంటే నేను కూడా ఎన్టీఆర్ మాట్టుకుంటే ఆ మాట ఒప్పుకుంటున్నాను కదా ఇప్పటికైనా దాన్ని రిపేర్ స్టార్ట్ చేయించండి నా పుల్లూట్ గురించి చెప్పకుండా నీ పని ఎట్లా సురు అయిపోయాను బై అయిపోయా చూసినా నేను ఇరవై నాలుగు గంగల ప్లూట్ వస్తే ముగ్గురు బొరిట్రా ఎంత మందికి సంగతి సంగతులన్నీ బానే ఉన్నాయి నేను బానే ఉన్నాను కానీ ఈ బండే ఎక్కడ పడితే అక్కడ దుకాణం పెట్టేస్తుంది ఉర్రపోరలు నడిపే కార్లు మొత్తం గిట్టిన గడి గడికి ఖరాబ్ అయితే దీని నీకు జబర్దస్త్ గా ముస్తాబు పంపిస్తా కదా మొన్న ൂട്ട് വിഷയം എം കഴിഞ്ഞിരിക്ക ఏ ఓ నేను మిమ్మల్ని చూసి నవ్వట్లేదండి మగ సైకిల్ ఆడ సైకిల్ గుద్దు పెట్టుకోగానే సిగ్గుతో ఎలా మెలికిల్ తిరిగిపోయిందో చూసి నవ్వాపుకోలేక నవ్వుతా ఏమిటోనండి ఈ యాక్సిడెంట్లన్నీ మన అశ్రద్ధ వల్ల జరుగుతాయని మనం అనుకుంటాం కానీ అదంతా మన పిచ్చండి ఏమిటి మన పిచ్చండి అదేనండి మన పిచ్చండి ఇదే మైల్ జాగ్రత్త అండి జాగ్రత్త స్వాతి గారు

తాళం తీసిన ఇంట్లో మనుషులు ఎలా ఉంటారండి నిజమే కదా అయినా ఇంట్లో వాడుతూ మీకు పనేంటి అబ్బే ఏం లేదండి పాపం మీ సైకిల్ నా వల్ల దెబ్బతింది కదా మీ పెద్దవాళ్ళ కలిసి నా వల్ ఈ తప్పు జరిగిందని ఒప్పుకుందామని మీరు సంజయ్షీలు ఇవ్వడానికి ఇక్కడ నాకు పెద్దవాళ్ళు అంటూ ఎవరూ లేరు అలోన్ మాస్టారు మంచినీళ్ళు తాగుతారా ఆ థ్యాంక్స్ అండి తాకుండా థ్యాంక్స్ ఏంటండి ఓహో తాగేశాను అనుకుని థ్యాంక్స్ చెప్పాను సారీ